Hero Naga Chaitanya సమంతల బంధం గురించి అందరికీ తెలిసిన విషయమే. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట కొన్ని సంవత్సరాలకే విడాకులు తీసుకోవటం జరిగింది. తెలుగు ఇండస్ట్రీలో samantha naga chaitanya జంట బెస్ట్ పెయిర్గా నిలుస్తుందని అందరూ భావించారు. కానీ వీరి మధ్య విభేదాలు రావడంతో విడాకులు తీసుకొని ఎవరి జీవితాన్ని వారు కొనసాగిస్తున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సమంతది తప్పంటే లేదు నాగ చైతన్యదే తప్పని సోషల్ మీడియా వేదికలో యుద్ధం చేసుకుంటున్నారు. విడాకులపై నాగ చైతన్య ఎప్పుడు మాట్లాడింది లేదు. కానీ సమంత మాత్రం తన సినిమాల విడుదల విషయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూ వస్తుంది. అయితే వారిద్దరూ తిరిగి కలిస్తే చాలా బాగుంటుందని అభిమానులు కోరుకుంటున్నారు. అసలు వీరిద్దరూ ఎందుకు విడాకులు తీసుకున్నారనే విషయం ఇప్పటి వరకు బయట పెట్టలేదు. అయితే తాజాగా సమంత చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ గా మారాయి. దీనిపై సమంత ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పుష్ప చిత్రంలో ఊ అంటావా మావా ఐటమ్ సాంగ్ చేయవద్దని పెద్ద ఎత్తున నాపై ఒత్తిడి చేశారని, కుటుంబ సభ్యులు, నా సన్నిహితులు ఇటువంటి ఐటమ్ సాంగ్స్ లో నటించటం వల్ల కెరీర్ క్లోజ్ అవుతుందని హెచ్చరించారట. విడాకులు తీసుకోవాలి అనుకుంటున్న సమయంలో పుష్ప చిత్రంలో ఐటమ్ సాంగ్ ఆఫర్ వచ్చిందట. కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఇలాంటి పాట చేస్తే విమర్శలు ఎక్కువ అవుతాయని వద్దని చెప్పారట. అందరూ అనుకున్నట్టే ఊ అంటావా మామ ఐటమ్ సాంగ్ చేయటం పట్ల కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది. ఐటమ్ సాంగ్ చేయకుండా ఉండేందుకు నాకు ఎలాంటి కారణాలు కనిపించలేదు. అలాంటప్పుడు వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలని ఆ సాంగ్ లో నటించానని సమంత చెప్పుకొచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ తెలపండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you for watching friends.